Welcome to our channel. టాలీవుడ్లో ఒకే ఒక్క సినిమా అర్జున్ రెడ్డితో పీక్స్లో క్రేజ్ సంపాదించుకున్న హీరోయిన్ shalini pandey. ప్రీతి ప్రీతి అని అగ్రెసివ్ క్యారెక్టర్ పిలుస్తుంటే అంతే క్యూట్ అండ్ ఇన్నోసెంట్గా చూసే కళ్ళు ఎవరూ మర్చిపోలేరు. అందుకే సౌత్తో పాటు నార్త్ లోనూ హవా నడిపిస్తోంది. దక్షిణాది సినిమాలతో పాటు బాలీవుడ్ సినిమాల్లోనూ ఛాన్స్ కొట్టేసిన shalini తర్వాత కనుమరుగైంది. వాస్తవానికి పెద్ద అందగత్తేమీ కాదు, కానీ పైగా హైట్ కూడా తక్కువే ఉంటుంది. లక్కు కలిసి రావడంతోనే మొదటి రెండు సినిమాలతోనే కుర్రాల గుండెల్లో చెరగని స్థానాన్ని దక్కించుకుంది. అర్జున్ రెడ్డి సినిమాతో ఆమె కెరియర్ ఎవరైనా ఆ సినిమా వల్ల వచ్చిన ఫాలోయింగ్ ని, క్రేజ్ ని ఆ తర్వాత తన కెరీర్ మలుచుకోవడానికి ఉపయోగించుకోవడంలో సంపూర్ణంగా ఫెయిల్ అయింది. కథల ఎంపికలో సైతం shalini pandey అనేక పొరపాట్లు చేసి పరాజయాలను మూటగట్టుకుంది. కాస్త బొద్దుగా కూడా ఉండటంతో అవకాశాలు తక్కువ రావడాన్ని గమనించిన shalini ఆ తర్వాత తన బాడీ మేక్ ఓవర్ చేసుకుని అద్భుతంగా ఫోటో షూట్స్ చేసి సోషల్ మీడియాలో వదిలింది. అర్జున్ రెడ్డి సినిమా తర్వాత ఆమెకు చిన్న సినిమాల నిర్మాతలు అనేక అవకాశాలు ఇచ్చినా కూడా ఆ డిమాండ్ ని shalini సరిగ్గా ఉపయోగించుకోలేదు. దాంతో కరోనాకి ఏడాది ముందు వరకు సరైన సినిమాలు ఆమెకు దక్కలేదు. ఆ తర్వాత తను చేస్తున్న తప్పుల నుంచి రియలైజ్ అయిన shalini హీరోయిన్ గా బిజీ కావడానికి అనేక కసరత్తులు చేస్తోంది. పైగా బాంబే నుంచి వచ్చింది కాబట్టి ఈ అమ్మడుకు పరిచయాలకు కొదువేమీ లేదు. దాంతో అర్ధాంతరంగా ఆగిపోయిన ఆమె కెరియర్ ను మళ్లీ గాడిలో పెట్టుకోవాలని ఆపసోపాలు పడుతోంది. ఇక సినిమాల విషయం కాసేపు పక్కన పెడితే shalini పాండేపై ఆ మధ్య కాలంలో అనేక రూమర్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇక ఈ రూమర్స్ వల్ల కూడా shalini కాస్త డిస్టర్బ్ అయినట్టుగా తెలుస్తోంది. ఏదేమైనా అర్జున్ రెడ్డి లాంటి మరొక హిట్ పడితే తప్ప shalini భవిష్యత్తును ఎవరూ కాపాడలేరేమో.